అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. మఘా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వాళ్ళు సింహరాశి కిందకి వస్తారు. చూసుకున్నట్టయితే ఆదాయము 2గా ఉంది, వ్యయము 14గా ఉంది, రాజపూజ్యము 4గా ఉంది, అవమానం 2గా ఉంది. వీరికి ఈ సంవత్సరం ప్రారంభం నుండి కూడా రవి అష్టమంలో ఉండడం వలన మానసికంగా చాలా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. దానివల్ల చాలా డిప్రెషన్లోకి వెళుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే అష్టమంలో రాహు ఉండటం వలన ఈ సంవత్సరం వీళ్ళు కొంచెం వ్యసనాల బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లగ్న స్థానంలో అష్టమ స్థానంలో రాహు ఉండటం వలన వ్యసనకారకుడు కనుక కొంచెం వ్యసనాలు అంటే వ్యసనం అంటే మందు ఇలాంటి వాటివనే కాదు, వేరే వ్యసనాలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి వ్యసనాల బారిన పడేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే కుజుడు శుభంగా ఉండడం జ్ఞానకారకుడు కనుక ఆ వ్యసనాల నుంచి బయటపడే అవకాశం కూడా చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు అష్టమంలో ఉండడం వలన మళ్ళీ కొత్త కొత్త కార్యాలను ప్రారంభిస్తారు, కానీ మధ్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడానికి కాళికాష్టకం పారాయణ చేయడము, లేకపోతే సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేయడము. ఈ రాశి వాళ్ళు సూర్యుడిని ముందు నుంచి చెప్తున్నాను, సింహరాశి వాళ్ళు సూర్యుడిని ఎంత గట్టిగా పట్టుకుంటే వారికి పట్టిందల్లా బంగారం చేసి పెడతాడు సూర్యుడు. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు. అంతేకాకుండా సింహరాశికి కొంచెము సూర్యుడికి కొంచెం అటు ఇటు సంబంధం ఉంటుంది కనుక ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటయ్యా అంటే సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేయడము, అరుణ పారాయణ. కుదిరితే ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది. దానివల్ల ఏంటయ్యా అంటే ముఖ్యంగా వీళ్ళు అరుణ పారాయణ చేయడము, లేకపోతే అరుణ ప్రశ్నని పారాయణ చేయించడము, సూర్య జపం చేయించడం కనుక జరిపిస్తూ ఉంటే శుభ ఫలితాన్ని పొందుతూ ఉంటారు. వీళ్ళు తొందరగా ఈ సంవత్సరం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నిరుత్సాహపడుతూ ఉంటారు, అవమానానికి కారణమవుతూ ఉంటారు. అనేక ఊహించని సంఘటనలు జరుగుతాయి. ముఖ్యంగా అనారోగ్యపరంగానే చాలా దెబ్బతింటూ ఉంటారు. ఆదాయం రాజ్యపూజ్యత కొంతమేర కలిగించుట వలన బంధుమిత్రుల యొక్క సహకారము అంతంత మాత్రంగా లభిస్తుంది. కళత్ర సంతానం వలన సంతానం ముఖ్యంగా మీకు చాలా లాభపడుతూ ఉంటుంది. మీ యొక్క సంతానము మిమ్మల్ని బాగా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ సంవత్సరము సింహరాశిలో ఉండేటువంటి ఉద్యోగులకి చాలా కొంచెం కష్టకాలం అనే చెప్పాలా. ప్రమోషన్ రాకపోగా ఇంకా మీరు కింద స్థాయి వారికి బదిలీగా అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు ముఖ్యంగా ఏం చేసుకోవాలయ్యా అంటే మీరు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడము, ప్రతి శని త్రయోదశికి శ్రీశైల క్షేత్రానికి వెళ్ళడం కానీ, లేకపోతే కాలభైరవ ఉపాసన చేయడం ద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కానీ సినీ రంగాలకు కానీ అంతగా సహకరించదు. ముఖ్యంగా వ్యాపారస్తులు, మీరు ఈ సంవత్సరం గనక కొత్త వ్యాపారం గనక పెడితే మీరు నష్టపోవడం ఖచ్చితము. కాబట్టి దయచేసి మీ రాశి ఫలాలను చూసుకొని ఈ సింహరాశి వాళ్ళు కొత్తగా వ్యాపారాన్ని పెట్టుకోవడం, వ్యాపారం పెట్టుకోకపోవడం మంచిది. ఉన్న వ్యాపారాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవడము, కొత్త కొత్త వ్యాపారం స్టాటిస్టిక్స్ ఆలోచించుకుంటూ ముందుకెళ్ళడం చాలా మంచిది.